Armoor మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత Jeevan Reddy నుంచి తనకు ప్రాణహాని ఉందని రాజేంద్ర నగర్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త Sama Damodar Reddy ఆరోపించారు. వాట్సాప్ కాల్స్ చేసి తనను చంపేందుకు సుపారీ అందించిందని, తనను చంపుతామంటూ గుర్తు తెలియని వ్యక్తులు బెదిరింపులకు దిగుతున్నారని వాపోయారు. Sama Damodar Reddy తన గోడును వెళ్లబోసుకున్నారు. ఇక గుర్తు తెలియని వాట్సాప్ నెంబర్ నుంచి కాల్స్ వస్తున్నాయని, లిఫ్ట్ చేస్తే హిందీలో మాట్లాడుతున్నారని తెలిపారు.
కంప్లైంటే రాలేదని అంటున్నారు పోలీసులు.
పోలీసులకు సమాచారమే లేదంటారు.
మాకు ఇది వచ్చింది కదా, మాకు ఆన్లైన్లో కూడా పంపించారు. మాకు మీ రికార్డ్ అయ్యింది అని ఆన్లైన్లో కూడా మెసేజ్ పంపించారు. కాకపోతే పెద్ద సార్లు లేకుండే, చిన్న చిన్న వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళకు మళ్ళీ ఎంబడే ఇమీడియట్గా చెప్పిండ్రా లేదా మాకు ఐడియా లేదు. కానీ మళ్ళీ వాళ్ళు వస్తారు పెద్ద సార్ పోయి మాకు సాయం చేయాలి, అన్యాయం నుంచి న్యాయం చేయాలి.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు ప్రభుత్వాన్ని?
మాకు ఎవరు, మాకు ఇంతకుముందు గవర్నమెంట్లో మేము ఉన్నాం కానీ వాళ్ళు అతనికే ఏదో పాజిటివ్గా చేసారు కానీ మాకైతే ఎవరు దగ్గర పోయినా, మంత్రుల దగ్గర పోయినా, మాకు మైనంపల్లి హనుమంతరావు దగ్గర పోయినా ఇదందరూ ప్రయత్నం చేసారు కానీ ఎవరితో సాధ్యం కాలేదు. వాళ్ళు వెనక ఇక వాళ్ళు ఆ కుటుంబమే ఉంటే ఇంకోరు సపోర్ట్ చేస్తారు. కేసీఆర్ కేటీఆర్ కుటుంబమే ఉన్నది అతను వెంబడి, ఇక వేరే వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తారు మేము అనుకున్నాం. ఇక అతనితో ఇప్పుడు ప్రెస్ కానీ ఎక్కుదాం, మీడియాకి ఎక్కుదామని ఇంత ఆ మధ్యన కూడా ప్రెస్ మీట్ చేసినాం, ప్రెస్ క్లబ్కి వచ్చినాం, మా రిసార్ట్లో కూడా ప్రెస్ మీట్ చేసినాం, అందరినీ మీడియా వాళ్ళని పిలిచి ప్రెస్ మీట్ చేసినాం. మా ప్రచారం మేము కొంచెం ఆగకుండా అదో ఏదో చేస్తున్నాం. మా ల్యాండ్ మీద మేము ఆర్డర్లు తీసుకున్నాం, అది మా ప్రయత్నం మేము చేస్తున్నాం. కానీ అతను ఒకటే ఒకటి వీడు ఇడిస్తలేడు దీని అని వీడిని ఏదో విధంగా భయం పట్టించుడా లేకపోతే కథం చేసుడా ఏదో అతని మనసులో ఏమున్నదో ఈ విధంగా మా మీద ప్రయోగం చేసిండు. దీని నుంచి మాకు కాపాడేటోళ్ళు మీ మీడియా ద్వారా కూడా మాకు ఏదైనా సాయం జరుగుతుందేమో ఆశిస్తున్నాం. మీరు మంచిగా మాకు మంచి మాకు న్యాయంగానే మాకు ఏది వద్దు అతన్ని, మేము ఇచ్చింది కూడా మేము ఇచ్చేస్తాం, మాకు ఇచ్చింది ఏందో మాకు ఇవ్వాలి కదా. మాకు అతన్ని వేరే తిరిగి అంటలేము. మళ్ళీ మా ల్యాండ్ మాకు వదిలే, మళ్ళీ ఉన్న ల్యాండ్ కూడా కబ్జా చేస్తా, మీ రిసార్ట్ బిల్డింగ్లు కబ్జా చేస్తా, అందులో ఏసీ పెట్టుకొని అందులో పోయి తెలంగాణ పోయి అందులో మంచిగా ఎంజాయ్ చేస్తాము, తాగుతాం తింటాము. అందులో మేము సూట్ రూములు ఉండే మావి, ఆ సూట్ రూములలో మంచిగా ఏసీ గీసీ చాలు పెట్టి చాలు చేసుకొని వాళ్ళు ఇష్టమని ఎంజాయ్ చేసుకుంటాం. ఈ విధంగా జరుగుతుంది మాకు.
మెయిన్గా జీవన్ రెడ్డి.
మేము Jeevan Reddy ఇక వేరే ఎవరు లేరు, మాకు వేరే శత్రువులే లేరు.